సత్య వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ అనైతే ఇలా అంటూ ఉంటుంది. మనం కష్టాల్లో ఉంటే ఎప్పుడో క్రిష్ మనకి సాయం చేశాడు. అలాంటిది అల్లుడు గారిని సాయం కోరదామా అనైతే అంటూ ఉంటుంది. అలాగైతే మనల్ని ఈ సమస్య నుంచి బయట పెడతాడు అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య వాళ్ళ అన్నయ్య అయితే మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేద్దాం. మనం చేయలేకపోయినప్పుడు పరిస్థితి చేదాటినప్పుడు బావగారిని అడుగుదాం అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ కూడా సత్య కూడా అవునన్నయ్య, కృష్ణ అడిగితే మనం వేగంగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు కదా అనైతే అంటూ ఉంటాడు. నువ్వు కూడా అలానే మాట్లాడతావేంటి సత్య, మన ప్రయత్నం మనం చేద్దాం అనైతే అంటూ మనం లాయర్తో మాట్లాడదాం అనేది అంటూ ఉంటాడు. అయితే లాయర్ ఎవరు అంటే మన ఫ్యామిలీ లాయర్ ఉన్నారు కదా అని అనేసరికి ఒకసారిగా సత్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ వాళ్ళిద్దరైతే విడాకుల కోసం అతని దగ్గర తీసుకున్న పెట్టిన సంతకం గురించి అయితే ఆలోచిస్తూ ఉంటుంది సత్య. క్రిష్ కూడా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సత్య క్రిష్ వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ లాయర్ దగ్గరికి వెళ్తే మా విడాకుల గురించి బయటపడుతుంది ఏంటో అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది సత్య. ఇక వాళ్ళ అమ్మ అయితే ఆ పని చెయ్యు, అతనైతే మంచి లాయర్, అలా అతని ద్వారా అయితే మనకి పరిష్కారం వేగంగా వస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. ఇక క్రిష్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు ఆ విషయానికి.